హరీష్ రావు దీక్ష చేయాలన్న సీఎం రేవంత్ రెడ్డికి కామెంట్స్ కు క్రాంక్ కౌంటర్ ఇచ్చారు బీఆర్ఎస్ నేత గాదర్ కిషోర్ పరీక్ష వాయిదా వేయాలంటే దీక్ష చేసి చావాలా అని ప్రశ్నించారు ఇటీవల రాహుల్ గాంధీ సైతం నీట్ పరీక్ష వాయిదా వేయాలని కోరారన్నారు రాహుల్ గాంధీ కూడా అమరణ నిరాహార దీక్ష చేసి చచ్చిపోమంటావా అంటూ నిలదీశారు ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం పోవాలంటే రేవంత్ రెడ్డి దీక్ష చేసి చచ్చిపోవాలని ప్రజలు కోరుకుంటే బాగుంటుందా అంటూ ప్రశ్నించారు గాదరి కిషోర్ నిన్న ఏమంటాడు అందరిని అవమానించే విధంగా సన్యాసులేమో వాయిదాయాలంటుర్రు చదువు రాణువులు లొల్లి చేస్తున్నారు వాడు మాట్లాడే మాట అంటే ఎంత అవమానకరంగా మాట్లాడుతున్నారు నిరుద్యోగుల మీద చదువుకున్నోల మీద ఉన్నత విద్యావంతుల మీద సన్యాసులట అరే సన్యాసి రేవంత్ రెడ్డి అరే సన్యాసి నిన్నే అంటున్నా మరి నువ్వు ఆ రోజు నిరుద్యోగుల కోసం రాహుల్ గాంధీని తీసుకొని అశోక్ నగర్ తిప్పినప్పుడు మరి ఆ రోజు రాహుల్ గాంధీ సన్యాస లేకపోతే రేవంత్ రెడ్డి గారు సన్యాస అని అడుగుతున్నాను ఎవరు సన్యాసి మరి ఆ రోజు ఆ రోజు నువ్వు ట్వీట్ చేసినావు కదా నిరుద్యోగులు ఆర్తనాదాలు వినపడతలేవా తొమ్మిది ఏళ్ళకి వెళ్ళాలని చెప్పేసి ఆ రోజు రేవంత్ రెడ్డి ట్వీట్ చేసిండు వాయిదా వేయాలని చెప్పేసి గ్రూప్ వన్ కానివ్వండి మిగతావి కానివ్వండి మరి ఆ రోజు సన్యాసి వాడు అని నేను అడుగుతున్నా నిరుద్యోగులను పట్టుకొని వాళ్ళ ఆర్తనాదాలను పట్టుకొని వాళ్ళని అవమానించే విధంగా సన్యాసాలను మాట్లాడతాడు లేకపోతే ఆయన మాట్లాడే మాట ఏంది కేటీఆర్ గారును హరీష్ రావు గారు జయమందు దీక్ష యూనివర్సిటీకి వచ్చి వాళ్ళు దీక్ష చేసుకుంటే ఆమరణ దీక్ష చేసుకుంటే సచ్యపోతే పీడపోతుందని మాట్లాడతాడు ఒక ముఖ్యమంత్రి వారను నాకు అర్థం కాదు గీదా మాట్లాడే మాటలు నోటికి సచ్యపమా మన కోరేది నువ్వు మనుషులని చేయలేదామే ఉద్యమాలు చేయలేదమే దీక్షలు కేటీఆర్ గారు చేయలేదా హరీష్ రావు గారు చేయలేదా ఇక్కడ వేదిక మీద కూర్చున్నటువంటి మా మిత్రులు అందరం కలిసి చేయలేదా మేము అందరం దీక్షలు చేసిన వాళ్ళమే వందల కేసులు పెట్టుకుందలమే జైల్లోకి పోయిందలమే తెలంగాణ ఉద్యమం కోసం అప్పుడు నువ్వేం చేస్తున్నావు చంద్రబాబు నాయుడు శంక నాక్తున్నావు నిన్న మా ఆడుకుంటే ఏమంటాడు అందరిని అవమానించే విధంగా